సోషల్ మీడియా కొంతమందికి ఎంటర్టైన్మెంట్ అందిస్తుండగా మరికొంతమందికి ఉపాధిని అందిస్తోంది. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ప్రభావం విపరీతంగా పెరిగిపోయింది. వయసుతో సంబంధం లేకుండా సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ తమ కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకు కొంతమంది యువతీ యువకులు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ జనాలు అసహనానికి గురయ్యేలా చేస్తున్నారు. తాజాగా ఓ యువతి నడి రోడ్డుపై డాన్స్తో రచ్చ చేస్తూ తీవ్ర విమర్శల పాలైంది. ఈ ఘటనపై టీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ స్పందించారు. పనికి వచ్చే పనులు చేయండి అంటూ యువతకు చురకలంటించారు. సోషల్ మీడియాలో లైకుల కోసం, వ్యూస్ కోసం వింతగా ప్రవర్తిస్తున్నారు. ఎలాగైనా ఫేమ్ తెచ్చుకునేందుకు ఇష్టరీతిగా వీడియోలు చేస్తున్నారు. చూసే జనాలు ఓర్ని వీళ్లకు ఇదేం పైత్యం రా బాబు అంటూ విసుక్కునేలా చేస్తున్నారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఇతర పబ్లిక్ ప్లేస్లలో డాన్సులు చేస్తూ, వెకిలి చేష్టలు చేస్తూ సామాన్యులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఇదే రీతిలో ఓ యువతి నిత్యం రద్దీగా ఉండే రోడ్డుపై డాన్స్ చేసింది. వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందనే సోయ లేకుండా ప్రవర్తించింది. కాలేజీ బ్యాగును పక్కన పడేసి నడి రోడ్డుపై పడుకొని అసహ్యంగా స్టెప్పులు వేసింది. ఆ యువతి డాన్స్ చేస్తున్నంతసేపు వాహనాలు ఎక్కడివి అక్కడే నిలిచిపోయాయి. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారటంతో సోషల్ మీడియా వేదికగా సజ్జనార్ రియాక్ట్ అయ్యారు. సజ్జనార్ తన వ్యక్తిగత ఎక్స్ ఖాతాలో ఈ విధంగా రాసుకొచ్చారు. నేటి యువతకు ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ పిచ్చి పట్టుకోవటం బాధాకరం. సమాజానికి పనికి వచ్చే పనులు చేసి నలుగురికి ఆదర్శంగా నిలవాల్సిన యువతరం సోషల్ మీడియా మత్తులో పడి జీవితాలను నాశనం చేసుకుంటోంది. సోషల్ మీడియాలో రాత్రికి రాత్రే పాపులర్ కావటం కోసం నడి రోడ్డుపై ఇలాంటి వెర్రి చేష్టలు చేస్తూ ఇతరులకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగించ.